తెలుగు రాష్ట్రాల్లోని పలు జిల్లాల్లో వర్షాలు దంచికొడుతున్నాయి. వాగులు, వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. నదులు, చెరువుల్లో వరద ఉధృతి పెరుగుతోంది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో మరో 5 రోజుల పాటు వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హెచ్చరించింది. నైరుతి రుతుపవనాల కారణంగా ఇప్పటికే ఏపీ, తెలంగాణలో వానలు విస్తారంగా కురుస్తున్నాయి. జూన్ వరకు వర్షాభావ పరిస్థితులు ఏర్పడినప్పటికీ జూలై ప్రారంభం నుంచి పలు జిల్లాల్లో వానలు జోరుగా కురుస్తున్నాయి. మరో 15 రోజుల పాటు వర్షాలు విస్తారంగా కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. ఏపీలో అక్కడక్కడ పిడుగులతో కూడిన భారీ వర్షాలు కురుస్తాయని చెప్తున్నారు వాతావరణ శాఖ అధికారులు. ఉత్తరాంధ్ర, రాయలసీమ జిల్లాల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉందంటున్నారు. లోతట్టు ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు. మరోవైపు తెలంగాణకు ఆరెంజ్ అలర్ట్ ని జారీ చేసింది భారత వాతావరణ శాఖ ఐఎండీ. దక్షిణ ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనంతో తెలంగాణలో 5 రోజుల పాటు వర్షాలు కురవనున్నాయి. ఈ నెల 25వ తేదీ వరకు రాష్ట్రంలో సమృద్ధిగా వర్షాలు కురుస్తాయని తెలిపారు హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారులు. హైదరాబాద్ సిటీ పరిధిలో ఉదయమంతా కూడా ఆకాశం మేఘావృతమై ఉంటుంది. సాయంత్రం సమయాల్లో ఎక్కువగా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. నిన్న సాయంత్రం హైదరాబాద్లో కుండపోత వర్షం కురిసింది. ఆ వర్షానికి పలు ప్రాంతాలకు వరద ముంచెత్తింది. లోతట్టు ప్రాంత కాలనీలు చెరువులను తలపించాయి. రానున్న 24 గంటల్లో తెలంగాణలో పలు జిల్లాలకు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని అంచనా వేస్తున్నారు. పెద్దపల్లి, ములుగు, కొత్తగూడెం, భూపాలపల్లి జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెబుతున్నారు. దక్షిణ తెలంగాణ జిల్లాల్లో ఒక మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని అంచనా వేస్తున్నారు. ఇక వారం రోజుల్లో బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడనుంది.
మనకి 20 డిగ్రీల నార్త్లో ఒక షియర్ జోన్ కూడా కేంద్రీకరించబడడం వల్ల ఈ రెండు ప్రభావం వల్ల మనకి తెలంగాణ రాష్ట్రంలో వచ్చే 5 రోజులు కూడా సమృద్ధిగా వర్షాలు కురిసే అవకాశం ఉంది. రాష్ట్రం మొత్తం మీదుగా కూడా విస్తారంగా వర్షాలు కురిసి అక్కడక్కడ మనకి 1-2 చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షంతో కూడా కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా వచ్చే 24 గంటల్లో చూసుకున్నట్లయితే మనకి పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, ములుగు, అదేవిధంగా మనకి భద్రాద్రి కొత్తగూడెం ఈ పరిసర ప్రాంతాల్లో అక్కడక్కడ 1-2 చోట్ల అతి భారీ వర్షపాత సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే దక్షిణ తెలంగాణ జిల్లాలైన మహబూబ్ నగర్, వికారాబాద్, నారాయణపేట, జోగులాంబ గద్వాల్, వనపర్తి, నాగర్ కర్నూలు పరిసర ప్రాంతాల్లోని అక్కడక్కడ మోస్తరు వర్షంతో పాటు 1-2 చోట్ల భారీ వర్షపాత సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అదేవిధంగా సిటీ పరిధిలో కూడా చూసుకున్నట్లయితే హైదరాబాద్కి ఈ రోజు కూడా మనకి పగటిపూట పూర్తిగా మేఘావృతమైన వాతావరణం ఉంటూనే సాయంత్రం నుంచి కొద్దిగా భారీ.
విజయవాడలో భారీ వర్షం కురుస్తోంది. అక్కడి నుంచి పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి రాము అందిస్తారు.
3 రోజులుగా విపరీతంగా వానలు పడుతున్నాయి. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకి విజయవాడలో రోడ్లన్నీ కూడా జలమయమవుతున్నాయి. అయితే ఇప్పుడు మనం ఉన్న ప్రదేశం కనుక చూసుకుంటే ఏలూరు రోడ్డు హైవే మీద పూర్తి స్థాయిలో ఎప్పుడు రెగ్యులర్గా వాహనాలు వెళ్ళే పరిస్థితి. అలా మొత్తం అంతా కూడా హైవేగానే ఉంటుంది. అలాంటి ప్రదేశంలోనే మనం చూడొచ్చు మొత్తం నీట మునిగిపోయినటువంటి పరిస్థితి ఉంది. మునిగిపోయి ఎక్కడికక్కడ అంటే వాహనాలు నీటి ఎఫెక్ట్తో అంటే నీరు వైపు వస్తున్న వాహనాలు కూడా రావడానికి చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. ఎంత పెద్ద వాహనం అయినా సరే ఆ నీట మునిగిపోయిన ప్రదేశంలో గొయ్యుందా లేకపోతే ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా అనేది తెలియక ఇబ్బంది పడుతూ వాహనదారులు అయితే తిరుగుతున్నారని అయితే ఖచ్చితంగా చెప్పొచ్చు. ఇక్కడ చూస్తే మొత్తం ఇలాంటి పరిస్థితులు విజయవాడలో ఎన్టీఆర్ సర్కిల్, అలాగే బెంజ్ సర్కిల్, ఇక్కడ మనం చెప్తే రమేష్ హాస్పిటల్ సెంటరు, అలాగే రామవరప్పాడు, ఈ వన్ టౌన్ చూసుకుంటే కనుక సింగ్ నగరు, అలాగే కబేళా, ఈ పక్కన చూస్తే సితారా సెంటరు, ఇంకొక పక్కన ఇటు టూ టౌన్ లోపలికి వస్తే కనుక బీసెంట్ రోడ్ సందులు, అలాగే మొగల్ రాజపురం మెయిన్ రోడ్స్, అలాగే పిబి సిద్ధార్థ కాలేజీ దగ్గరలో ఉన్నటువంటి 2-3 సెంటర్లు, ఇవన్నీ కూడా ఆ పక్కన ఉండే సెంటర్లు అన్నీ కూడా పాలిక్లినిక్ రోడ్కి వెళ్ళే రోడ్డు కూడా మొత్తం అంతా నీట మునిగిపోతుంది. ఇంత పరిస్థితుల్లో కూడా అంటే డ్రైనేజ్ సిస్టమ్ ఎలా ఉంది, డ్రైనేజ్ సిస్టమ్ని వీళ్ళు ఏ రకంగా మెయింటైన్ చేస్తున్నారు అనేటటువంటి అనుమానాలు కూడా ఇక్కడ వ్యక్తమవుతాయి. అయితే వచ్చేటటువంటి నీటి ప్రవాహం అంటే ఇదంతా కూడా ఎటువైపు వెళ్ళడానికి లేని పరిస్థితుల్లోనే ఈ రకంగా నీరు నిలిచిపోతుందని కొన్ని విధానాలు అయితే, ఇంకొక పక్కన కొండలు ఎక్కువగా ఉండడం, విజయవాడలో ఉన్నటువంటి కొండ ప్రాంతాలన్నీ కూడా పైనుంచి కారేటటువంటి నీళ్లు మొత్తం అంతా కూడా కొండ పైనుంచి వచ్చేటటువంటి నీళ్ళంతా కూడా దిగువన ఉన్న రోడ్ల మీదకి వస్తాయి. ఆ వచ్చినవి కూడా కలిసి మొత్తం అంతా ఎటు వెళ్ళాలో తెలియని దారి లేని పరిస్థితుల్లోనే ఈ రకంగా నీళ్లు మొత్తం అంతా నిలిచిపోయేటటువంటి పరిస్థితులు అయితే ఉంటాయి. ఇంకొక పక్కన మరో 2-3 రోజుల పాటు ఖచ్చితంగా ఇదే విధంగా ఎడతెరపి లేకుండా వానలు కురుస్తాయని అయితే చెప్తున్నారు. అయితే దీనికి సంబంధించి వానల్లో సార్ రోడ్లన్నీ ఎలా ఉంటున్నాయి? వానల్లో తిరగలుగుతున్నారా?
ప్రస్తుతానికి మరి అయితే తిరగలేకపోతున్నాం.
ఏమండి,
ప్రస్తుతానికి తిరగలేకపోతున్నాం.
ఎలా ఉన్నాయి రోడ్లు, ఎలా ఉంటున్నాయి?
ఇప్పుడు పర్లేదండి, బాగానే ఉన్నాయి. అంటే ఈ పూట మాడగా ఉన్న కాలం బాగానే ఉన్నాయి.
అయినా కూడా అంటే వాన విపరీతంగా పడుతోంది కదా, ఎలా తిరగలుగుతున్నారు?
విపరీతంగా అంటే మేము అపార్ట్మెంట్లో ఉంటున్నాం కదండి, మామూలుగా అయితే ఏదో అవసరమైతే వస్తే బయటకు వస్తాం.
సో అది వానలో తిరగడం చాలా ఇబ్బందిగా ఉంటుంది అని చెప్తున్నారు. మనం చూడొచ్చు, అక్కడ నీళ్లలో నడవలేక వ్యక్తి ఆ పైనుంచి ఎక్కి తిరిగేటటువంటి ఎక్కి దారి దాటేటందుకు కూడా ప్రయత్నిస్తున్న పరిస్థితి అయితే మనం చూడొచ్చు. ఇలా ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేస్తూ ఎంతో జాగ్రత్తగా ఇళ్ళకు వెళ్ళేటటువంటి ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఏదైనప్పటికీ కూడా విజయవాడలో 3 రోజులుగా వాన పడుతుంది. ఇప్పటిదాకా కూడా వర్షపాతం 14 సెంటీమీటర్ల వరకు కూడా 12 నుంచి 14 సెంటీమీటర్ల వరకు కూడా నమోదవుతూ ఉన్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఇటువంటి పరిస్థితుల్లో మున్సిపల్ అధికారులు కూడా పూర్తి స్థాయిలో కాన్సన్ట్రేట్ చేసి దీని మీద జాగ్రత్తలు తీసుకుని నీరు త్వరగా డ్రైన్ల ద్వారా బయటకు వెళ్ళిపోయేటటువంటి ఏర్పాట్లు చేయాలని చెప్పనైతే ప్రజలైతే అంటున్నారు. ఏదైనా మొత్తానికి విజయవాడలో ఎడతెరపి లేకుండా కురుస్తున్న వానలకి రోడ్లన్నీ జలమయమవుతున్నాయి. లోతట్టు ప్రాంతాల్లో నీట మునుగుతున్న పరిస్థితి అయితే ఉంది. కెమెరా పర్సన్ కోటితో రామ్, NTV, విజయవాడ నుంచి.
వికారాబాద్ జిల్లాలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. భారీ వర్షాలకి వాగులు, వంకలు పొంగిపొర్లుతున్నాయి. తాండూరు మండలం మల్కాపూర్లోని నాపరాతి గనుల్లోకి కూడా వరద నీరు వచ్చి చేరింది. దీంతో కరకట్టలు కూలిపోయాయి.
అన్నా వీడియో తీస్తున్నానా?
మనుషులు లారీలు ఉంటే ఏంది పరిస్థితి?
ఏం లేదు. ఒకటే చూడు. అన్నా వీడియో తీస్తున్నానా?
మనుషులు లారీలు ఉంటే ఏంది పరిస్థితి?
ఏం లేదు. ఒకటే చూడు.
వికారాబాద్ జిల్లాలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. భారీ వర్షాలకి వాగులు, వంకలు పొంగిపొర్లుతున్నాయి. తాండూరు మండలం మల్కాపూర్లోని నాపరాతి గనుల్లోకి కూడా వరద నీరు వచ్చి చేరింది. దీంతో కరకట్టలు కూలిపోయాయి.
మనుషులు లారీలు ఉంటే ఏంది పరిస్థితి?
ఒకటే చూడు. ఒకటే చూడు. అన్నా వీడియో తీస్తున్నానా?
ఎన్టీఆర్ జిల్లాలో విస్తారంగా కురుస్తున్న వర్షాలకి వాగులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. గంపలగూడెం మండలం తోటమూల వినగడప మధ్య ఉన్న కట్టలేరు వాగుకు వరద నీరు పోటెత్తింది. వాగు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో 20 గ్రామాలకి రాకపోకలు నిలిచిపోయాయి. గంపలగూడెం మండల కేంద్రం నుంచి విజయవాడ, నూజివీడు వెళ్లడానికి ఇదే రహదారి కావడంతో వాహనదారులు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. అల్లూరి జిల్లా ముంచింగి పుట్టు మండలం లక్ష్మీపురంలో మత్స్యగెడ్డ వాగు ప్రమాదకర స్థాయిలో ప్రవహిస్తోంది. ఎగువన కురుస్తున్న వర్షాల కారణంగా వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. 20 గిరిజన గ్రామాలకి రాకపోకలు నిలిచిపోయాయి. వాగు అవతల చిక్కుకున్న పశువుల మందను ప్రమాదకర ప్రయాణం చేస్తూ దాటిస్తున్నారు స్థానికులు. ప్రతి ఏటా వర్షాకాలంలో ఇలాంటి పరిస్థితులే ఎదుర్కొంటున్నామని చెప్తున్నారు గ్రామస్తులు. గతంలోనూ వాగు పొంగి పశువుల మందతో సహా 2 రోజుల పాటు కొండపైనే ఉండిపోయినట్లుగా చెప్తున్నారు.
అల్లూరి సీతారామరాజు జిల్లాలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. దేవీపట్నం మండలం గొందూరు గ్రామంలో గండిపోచమ్మ ఆలయాన్ని వరద నీరు తాకింది. అమ్మవారి దేవస్థానం మండపం జలమయమైంది. స్నానాల ఘాట్ వద్ద కూడా మెట్లు పూర్తి స్థాయిలో మునిగిపోయాయి. గండిపోచమ్మ ఆలయానికి వెళ్లే రోడ్డు మార్గంలో దండింగి గ్రామం వద్ద వరద నీరు భారీగా చేరింది. దీంతో భక్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. హన్మకొండ జిల్లా నడికుడ మండలం కంటాత్మకూరులో రాత్రి కుండపోత వర్షం కురిసింది. భారీ వర్షానికి బైపాస్ దారి మొత్తం కొట్టుకుపోయింది. వాగుపై నూతన బ్రిడ్జి నిర్మాణం పనులు జరుగుతున్నాయి. దీంతో బైపాస్ దారిని ఏర్పాటు చేశారు అధికారులు. అయితే రాత్రి వరద తాకిడికి దారి కొట్టుకుపోయింది. దీంతో పరకాల, అంబాల మీదుగా రాకపోకలు నిలిచిపోయాయి.